నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సమయం దగ్గరకు వస్తున్న కొద్దీ ప్రతిరోజు ఏదో ఒక మలుపు, ఏదో ఒక మార్పు జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అధికార వైసీపీలోంచి ప్రతిపక్షాల్లోకి వలసలు, అలానే విపక్షాల్లో ఉన్నటువంటి అసమ్మతి నేతల వలసలు అధికార పార్టీలోకి, ఇవన్నీ చకచకా జరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో ఉన్నటువంటి నూజివీడు నియోజకవర్గం పైన విస్తృతమైన చర్చ జరుగుతుంది.
Janani Estates Farmlands Chandanavali square yard 2299 రూపాయలు మాత్రమే.
వైఎస్ఆర్సీపీ రెబల్ ఎమ్మెల్యే కొలుసు పార్థసారథి తెలుగుదేశంలో జాయిన్ అవుతారనేటువంటి సంకేతాలు వచ్చినప్పటి నుంచి కూడా ఆయన్ని ఎక్కడి నుంచి బరిలో నిలపబోతున్నారనేటువంటి చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో దీనికి ఒక కన్క్లూజన్ ఇచ్చేసింది తెలుగుదేశం పార్టీ అధిష్టానం. అదే నూజివీడు నియోజకవర్గ ఇన్ఛార్జిగా కొలుసు పార్థసారథిని నియమించడం జరిగిపోయింది. దీనికి సంబంధించినటువంటి అధికారిక ఆదేశాలను కూడా జారీ చేసినటువంటి పరిస్థితి. ఇది తెలుగుదేశం పార్టీ ప్రాంతీయ పార్టీ కార్యాలయానికి సంబంధించి ఒక లెటర్ రిలీజ్ చేశారు. నూజివీడు నియోజకవర్గ ఇన్ఛార్జిగా కొలుసు పార్థసారథి నియామకం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు chandrababu నాయుడు గారి ఆదేశానుసారం ఏలూరు పార్లమెంటు పరిధిలోకి వచ్చే నూజివీడు నియోజకవర్గ ఇన్ఛార్జిగా కొలుసు పార్థసారథి గారిని నియమించడమైనది అనేటువంటి మాట చెబుతూ అధికారికంగా ఎర్రన్నాయుడు గారి పేరు మీద ఒక లెటర్ రిలీజ్ చేశారు. వాస్తవానికి పార్థసారథి గారు పెనమలూరు నియోజకవర్గం నుంచి రిప్రజెంట్ చేస్తున్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో పెనమలూరు నియోజకవర్గం కూడా కీలకమైనటువంటి నియోజకవర్గం. ఎవరు ఊహించని విధంగా అక్కడ ఆయన బీసీ సామాజిక వర్గాలకు చెందినటువంటి నేత అయినప్పటికీ కూడా ఇక్కడ విజయ్ బావుటా ఎగరేశారు. అయితే టీడీపీకి సంబంధించి ఇక్కడ బోడే ప్రసాద్ నేతృత్వం వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ పార్థసారథిని మళ్ళీ బరిలోకి దింపితే పార్టీకి ఇబ్బంది అయ్యిద్ది అనేటువంటి ఆలోచనతో తెలుగుదేశం పార్టీ నూజివీడు షిఫ్ట్ చేయాలనేటువంటి నిర్ణయం తీసుకుంది. అయితే నూజివీడులో కూడా అలాంటి సమస్య ఉంది. ముద్రబోయిన వెంకటేశ్వరరావు తెలుగుదేశం పార్టీ నేతగా అక్కడ రిప్రజెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఆయన అసంతృప్తికి లోనయ్యారు. పార్టీలో తనకి సముచిత గౌరవం ఇవ్వలేదనేటువంటి ఆవేదనకు గురయ్యారు. గత 10 ఏళ్లుగా అంటే 2014, 2019 ఎన్నికల్లో కూడా ముద్రబోయిన వెంకటేశ్వరరావు ఓటమి పాలైనప్పటికీ కూడా పార్టీని నమ్ముకుని ప్రజల కోసం ప్రజల మధ్యనే ఉన్నటువంటి నాయకుడు, పార్టీని బతికించుకుంటూ వచ్చినటువంటి నాయకుడిని నేను తనను నిర్లక్ష్యం చేసింది పార్టీ అనేటువంటి ఆవేదనకు గురయ్యారు. ఈ నేపథ్యంలోనే వైఎస్ఆర్సీపీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో భేటీ అయ్యారు. సో అతి త్వరలోనే ఆయన వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకుంటారనేటువంటి సంకేతాలు ఇచ్చారు. అయినప్పటికీ పార్థసారథి నియామకం ఖరారు అయిందా లేదా అనేటువంటి అంశంపైనే కొంత జాప్యం జరుగుతున్నటువంటి వాతావరణం ఉంది. ఇప్పుడు అధికారికంగా లెటర్ వచ్చినటువంటి నేపథ్యంలో ముద్రబోయిన వెంకటేశ్వరరావు పార్టీ మారడం దాదాపు కన్ఫర్మ్ అయినట్టుగానే భావించాలి. ఒకసారి ముద్రబోయిన వెంకటేశ్వరరావు ట్రాక్ రికార్డ్ ఏంటో కూడా మనం చూద్దాం. నూజివీడు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఆయన గత 2 పర్యాయాలు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశారు.
2014 అంటే 2014 ఎన్నికలు చాలా కీలకమైనటువంటి ఎన్నికలు. ఎందుకంటే అలయన్స్లో ఎన్నికలు జరిగినటువంటి పరిస్థితి ఉంది. అలయన్స్లో ఎన్నికలు జరిగినటువంటి నేపథ్యంలో కూడా ముద్రబోయిన వెంకటేశ్వరరావు 2014 ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. 10,397 ఓట్ల తేడాతో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మేకా ప్రతాప్ వెంకటప్పారావు చేతిలో ఆయన ఓటమి పాలైనటువంటి పరిస్థితి. తర్వాత 2019లో ముక్కోణపు పోరు జరిగినటువంటి పరిస్థితి ఉంది. ముక్కోణపు పోరు జరిగినటువంటి నేపథ్యంలో కూడా 2019 ఎన్నికల్లో మరొకసారి తెలుగుదేశం పార్టీ ముద్రబోయిన వెంకటేశ్వరరావుని అభ్యర్థిగా నిలబెట్టింది. అయితే ఆ ఎన్నికల్లో కూడా ఓటమి పాలైనటువంటి పరిస్థితి. 85,000 ఓట్లు దక్కించుకున్నారు. 16,000 ఓట్ల తేడాతో ఈసారి ఓటమి పాలయ్యారు. Janasena పార్టీ 5,000 ఓట్లు చీల్చినటువంటి పరిస్థితి. మళ్ళీ మేకా ప్రతాప్ వెంకటప్పారావు విజయబావుట ఎగరేసినటువంటి పరిస్థితి. అంటే గత రెండు పర్యాయాలుగా నూజివీడులో వైఎస్ఆర్సీపీ సిట్టింగ్ స్థానంగా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. అందువల్లనే ఒకవేళ ముద్రబోయిన వెంకటేశ్వరరావు పార్టీలోకి వచ్చినా కానీ ఆయనకి సీట్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. అయినప్పటికీ ఎందుకు ఆయనకి అంత ప్రాధాన్యం ఇస్తుంది అనేటువంటి అంశాన్ని కూడా ఒకసారి విశ్లేషించి చూద్దాం మనం. గతంలో జరిగినటువంటి ముద్రబోయిన వెంకటేశ్వరరావుకి సంబంధించిన ట్రాక్ రికార్డును పరిశీలిస్తే గతంలో గన్నవరం అసెంబ్లీ స్థానం నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేసి బలమైన తెలుగుదేశం కాంగ్రెస్ అభ్యర్థుల్ని ఓడించి ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందడం ఆయనకున్నటువంటి ప్రత్యేకత. గన్నవరం ట్రాక్ రికార్డును ఒకసారి పరిశీలించి చూద్దాం. 2004 ఎన్నికల్లో జరిగినటువంటి పరిణామం ఇది. 2004 ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా ముద్రబోయిన వెంకటేశ్వరరావు ఇక్కడ బరిలో దిగారు. ప్రధాన పార్టీలను ఓడించి మరీ ఆయన విజయ బావుట ఎగరేసినటువంటి పరిస్థితి. 2004 ఎలక్షన్స్లో రాష్ట్ర వ్యాప్తంగా అప్పుడున్న పరిస్థితుల్లో 2004లో వైఎస్ఆర్సీపీ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇండిపెండెంట్గా గెలిచినటువంటి ముద్రబోయిన వెంకటేశ్వరరావు కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీలో చేరడం ద్వారా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా 2009 ఎన్నికల్లో మరోసారి ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యేగా బరిలో దిగారు. అయితే 2009 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ చేతిలో ఓడిపోయినటువంటి పరిస్థితి. అప్పుడు 15,000 ఓట్ల తేడాతో గన్నవరం నియోజకవర్గంలో ఓటమి పాలయ్యారు దాసరి బాలవర్ధన్ రావు చేతిలో. ఈ నేపథ్యంలో 2014లో రాష్ట్ర విభజన తర్వాత జరిగినటువంటి పరిణామాలు, కాంగ్రెస్ పార్టీని వీడడం, ఈ పరిణామాలన్నిటి నేపథ్యంలోనే ఆయన తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ రెండుసార్లు అవకాశం ఇచ్చింది, 2014, 2019 ఎన్నికల్లో. ఈ రెండు చోట్ల కూడా ఆయన మళ్ళీ ఓడిపోయినటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా మూడోసారి తనకు టికెట్ ఇవ్వాలనేటువంటి వాదనను ముద్రబోయిన వెంకటేశ్వరరావు చెబుతున్నటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి సమీకరణలో భాగంగా తెలుగుదేశం పార్టీ ఆయనకి టికెట్ నిరాకరించినటువంటి పరిస్థితి. అయితే వైఎస్ఆర్సీపీ ఎందుకు ముద్రబోయిన వెంకటేశ్వరరావుని చేరదీస్తున్నటువంటి పరిస్థితి ఉంది? ఆ అంశాన్ని కూడా ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. గన్నవరంలో ఇండిపెండెంట్గా గెలిచినటువంటి ట్రాక్ రికార్డ్, ప్రస్తుతం గన్నవరంలో Telugu Desam party rebel MLA Vallabhaneni Vamsimohan అక్కడ నేతృత్వం వహిస్తున్నారు. మరొకసారి ఆయన్నే బరిలోకి దింపితే ఆ సీటు గెలుస్తారా లేదా అనేటువంటి అంశం పైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం గ్రౌండ్ రిపోర్ట్స్ తెప్పిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ పరిస్థితులు కనుక తేడాగా ఉంటే ముద్రబోయినని ఆ నియోజకవర్గం నుంచి ఒక కీలక నేతగా పరిగణించేటువంటి అవకాశం ఉంది. మరొక అసంతృప్త నియోజకవర్గం మైలవరం. గన్నవరంతో పాటు మైలవరంకు సంబంధించి కూడా ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నది వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వసంత కృష్ణప్రసాద్. అయితే ఆయన చాలా కాలంగా పార్టీ పట్ల, పార్టీ తీరు పట్ల అసంతృప్తి ప్రకటనలు చేస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆయన తెలుగుదేశంలో చేరే అవకాశం ఉంది అనేటువంటి సంకేతాలు ఉన్నాయి. అయితే అక్కడ దేవినేని ఉమామహేశ్వరరావు నేతృత్వం వహిస్తూ ఉండడం వల్ల ఆయనను తప్పించి ఈయనకి అవకాశం ఇస్తారా లేదా అనేటువంటి ఒక సస్పెన్స్ వాతావరణం నెలకొంది. ఒకవేళ అటువంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా, ఎటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా వసంత కృష్ణప్రసాద్ని తప్పించి ముద్రబోయిన అభ్యర్థిత్వాన్ని మైలవరం నుంచి కన్సిడర్ చేసే అంశాన్ని కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ అధికారికంగా ఒక లెటర్ రిలీజ్ చేయడం, నూజివీడు నియోజకవర్గానికి సంబంధించి కొలుసు పార్థసారథి నియామకం అనేటువంటి అంశాన్ని ప్రకటించడం నేపథ్యంలో ఖచ్చితంగా 1-2 రోజుల్లో ముద్రబోయిన వెంకటేశ్వరరావు వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకోవడం ఖాయం అనేటువంటి మాటని ఆయన అనుయాయులే చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో అతి త్వరలోనే నూజివీడు నియోజకవర్గానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ నేత వైసీపీలోకి చేరేటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటి సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.